అందరికీ నమస్కారం అండి. దేవి నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాచండీ దేవి విశిష్టత గురించి తెలుసుకుందాము. శరత్ ఋతువులో వచ్చేటటువంటి రాత్రులు కాబట్టి ఇవి శరన్నవరాత్రులని, ఈ రోజు అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా అలంకరిస్తారు. చండుడు అనేటువంటి రాక్షస సంహారం చేయడం, అలాగే ముందుడు అనేటటువంటి రాక్షస సంహారం చేయడం కారణంగా అమ్మవారికి చాముండేశ్వరి దేవిగా పేరు వచ్చిందని చెబుతారు. దేవి భాగవతం ప్రకారం చాముండేశ్వరి దేవిని కొలిచేటటువంటి వారికి గ్రహపీడలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. చాముండేశ్వరి దేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు, అలాగే మానసిక వ్యాధులు తొలగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అదే విధంగా జాతక చక్రంలో కుజదోషం, కాలసర్ప దోషం, రాహుకేతు దోషాలు, కుజరాహు సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే ఇటువంటి వారు దేవి నవరాత్రుల్లో పంచమి రోజున చాముండేశ్వరి దేవి యొక్క విశేషమైన ఆరాధన చేయడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయని చెబుతారు. నవరాత్రుల్లో మొదటి 3 రోజులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, తర్వాత 3 రోజులు అమ్మవారిని సరస్వతి స్వరూపంగా, ఆఖరి 3 రోజులు అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారని దేవి భాగవతంలో చెబుతున్నారు. అటువంటి సందర్భంలో ఐదో రోజు శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆరాధన సరస్వతి కటాక్షంతో కూడి ఉన్నదని శాస్త్రం. చాముండేశ్వరి అమ్మవారికి పులుపుతో చేసినటువంటి పులిహోర, గారెలు నివేదన చేయాలని చెప్తారు. ఈ రకంగా అమ్మవారిని ఆరాధించినటువంటి వారికి గ్రహపీడలు తొలగి దేవీ నవరాత్రుల్లో పంచమి రోజు పూజా ఫలితం లభిస్తుందని చెప్తారు. ఓం శ్రీ చాముండేశ్వరి దేవియే నమః.